అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు యాభై నాలుగు, దీన్నే ధాన్యరాసి అని కూడా అంటారు. ఈ వరి రకము మన అందరికీ సుపరిచితం, ఎందుకంటే నెల్లూరు వరి పరిశోధనా స్థానం నుంచి ఇది విడుదల చేయబడిన రకము. ఈ రకాన్ని శాస్త్రవేత్తలు బీపీటీకి ఫైవ్ టూ జీరో ఫోర్కి ప్రత్యామ్నాయంగా రూపొందించబడిన రకము. ఇటు ఖరీఫ్లోను అటు రబీలోను సాగు చేసుకున్నటకు మంచి దిగుబడినిచ్చే వరి రకం. ఇది నెల్లూరు జిల్లా చుట్టుపక్కల జిల్లాల కోసం రూపొందించబడిన రకమైనప్పటికీ కూడా మరి ఇది ఈరోజు నెల్లూరు జిల్లాలో చూసినట్లయితే ఎక్కడ కూడా ఇది కనిపించడం లేదు. ఇది సన్నగింజ రకము, బీపీటీ ఫైవ్ టూ జీరో ఫోర్ని పోలి ఉంటుంది. స్వల్పకాలిక రకము, మరి పైరు కూడా పడిపోదు, గింజ రాలదు, ఇంకా పొట్ట తెలుపు కూడా రాదు, చీడపీడలను కూడా బాగా తట్టుకుంటుంది. అయితే వ్యవసాయ ఖర్చు కూడా దీనికి ఒక మూడు నాలుగు వేలు కూడా ఎకరా మీద పెట్టుబడి కూడా తగ్గుతుంది. ఇది నూట ఇరవై ఐదు రోజుల పంట కాలము. అటు ఖరీఫ్లో ఏప్రిల్ మాసంలో వేసుకోవచ్చు, రబీలో కూడా మరి నవంబర్ మాసంలో కూడా నారు పోసుకుని విత్తుకునే దానికి మంచి రకం. ఇది అగ్గి తెగులను అదేవిధంగా ఎండ అగ్గి తెగులను కూడా తట్టుకుంటుంది. మరి దోమపోటును కూడా కొంతవరకు తట్టుకుంటుంది. సూపర్ పైన రకము, మరి భోజనానికి కూడా బాగుంటుంది, మిల్లింగ్ క్వాలిటీ కూడా బాగా ఉంటుంది. దిగుబడి చూసినట్లయితే దాదాపు ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాళ్ళ మరి ఎకరాకి దిగుబడి కూడా వచ్చే రకము. అంటే నలభై బ్యాగుల బస్తాల పైన కూడా దిగుబడి ఎకరాకి వస్తుంది. వెయ్యి గింజల బరువు మనం చూసినప్పుడు పదమూడు పాయింట్ ఐదు నుంచి పద్నాలుగు గ్రాముల వెయిట్ కూడా ఉంటుంది. ఇంత మంచి వరి రకాన్ని ఈరోజు తెలంగాణ ప్రాంతంలో రైతులు అత్యధికంగా పండిస్తున్నారు. మరి అక్కడ మంచి దిగుబడులు సాధిస్తూ మరి వారికి ఆ యొక్క ప్రాంతానికి ఇది చాలా చక్కటి వెరైటీగా మరి ఈరోజు తెలంగాణ రైతులు చెప్తున్నారు. అదేవిధంగా మనకు తెలంగాణ రకాలు, కేఎన్ఎం రకాలు కూడా, మనం ఆర్ఎన్ఆర్ రకాలు కూడా మన ప్రాంతాల్లో మనం సాగు చేస్తున్నాము, మన రకాలు వాళ్ళు సాగు చేస్తున్నారు. ఇలాంటి మంచి రకాన్ని తిరిగి మన రైతులు కూడా మరలా సాగు చేసి మంచి దిగుబడులు సాధించి మంచి లాభాలు గడిస్తే మంచిదని కూడా తెలియజేయడం జరుగుతున్నది.